ఈ నెల ఇరవై ఆరు నుండి ప్రవేశపెట్టనున్న నాలుగు పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరుగుతోందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. అనవసరంగా ప్రజలు ఆందోళన చెందవద్దన్నారు. మొగుళ్లపల్లి మండలం పిడిసిల్ల గ్రామంలో జరుగుతున్న ప్రజాపాలన ప్రత్యేక గ్రామసభ కార్యక్రమంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఎంపిక చేయబడిన లబ్ధిదారుల వివరాలను గ్రామ సభలలో ప్రజల సమక్షంలో చదివి ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. కొత్తగా ప్రారంభించబోయే నాలుగు పథకాలు ఓ అద్భుత కార్యక్రమమని, ఈ పథకాలు చరిత్రలో నిలిచిపోతాయన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కీలకమైనటువంటి అంశంగా ప్రభుత్వం భావించి ప్రజల సమక్షంలోనే గ్రామ సభల ద్వారా పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మరి నిర్ణయించాలి. రేషన్ కార్డులు కూడా గత పది సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలని, అదేవిధంగా ఉన్న కుటుంబంలో సభ్యులు పెరిగితే ఆ సభ్యుల నమోదు కూడా చేసుకోవాలని ఆప్షన్ ఇచ్చి ఈరోజు గ్రామ సభల ద్వారా ఈ యొక్క ఎంపిక జరగాలని గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లతో పాటు మనకు నిరుపేదలు, భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారు కూడా జాబ్ కార్డు ఉండి వంద రోజుల పనికి పోయేటువంటి వ్యవసాయ కూలీలు వాళ్ళకు కూడా ఎన్నికల ముందు మేము చెప్పినటువంటి మాట ప్రకారంగా నెలకు వెయ్యి రూపాయలు, అదేవిధంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలో జమ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామ సభలో ద్వారా మూడో అంశంగా పెట్టడం జరిగింది. పట్టా పాస్ పుస్తకం లేక మనకు రైతు బంధు రాక, చనిపోతే రైతు బీమా రాకుండా, బ్యాంకులో పోతే పంట రుణం రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఈ గ్రామ సభలో దరఖాస్తు సేకరించి తీసుకొని ఈ రోజు ధరణిని రద్దు చేసి భూభారతి పోర్టల్ తీసుకొచ్చి భూభారతి పేరు మీద గ్రామ అసెంబ్లీలో బిల్లు ఆమోదం తెలుపుకొని గవర్నర్ ఆమోదంతో ఈరోజు జీవో పాస్ అయి ఈరోజు దున్నుకునేటువంటి అది కారజ్ ఖాతా కానీ, సీలింగ్ ల్యాండ్ కానీ, ప్రభుత్వ భూమి కానీ, అదేవిధంగా ఖరీదు చేసి కొనుక్కున్నటువంటి భూమి కానీ ఎవరైతే రైతులు కాస్తులో ఉండి దున్నుకుంటున్నారో, పట్టా పాస్బుక్ లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఈ గ్రామ సభ ద్వారా పట్టా పాస్బుక్ పొంది రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, పంట రుణం పొందే విధంగా, భూమికి హక్కు పొందే విధంగా ఈ గ్రామ సభ ద్వారా వెసులుబాటు కల్పించడం జరిగింది ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.